నమస్తే అండి, నా పేరు పింగిలి దీపిక. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే ప్రతి ఒక్కళ్ళు చిన్న చిన్న పిల్లలకి భోగి పండ్లు పోస్తూ ఉంటారు, సరదాగా చుట్టాలతోటి గడుపుతూ ఉంటారు. కానీ మాకు మాత్రం వీళ్ళే, ఈ చిన్న పిల్లలు, ఈ కుక్కలే మాకంతా. సో చుట్టాలు కానీ చిన్న పిల్లలు కానీ ఎవరైనా సరే ఈ పిల్లలతోనే మేము ఎవ్రీ ఇయర్ సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. సో మనం పిల్లలకి ఎట్లయితే భోగి పండ్లు పోస్తామో, వాళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని దీవిస్తూ భోగి పళ్ళు ఎట్లయితే పోస్తామో, మేము ఎవ్రీ ఇయర్ కూడా మా కుక్కలకి ఇట్లాగే అవి కూడా మన పిల్లల్లాగా అనుకొని అవి కూడా ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని చెప్పేసి వాటికి భోగి పండ్లు పోయడం అనేది 12 ఏళ్ళ నుంచి మా ఇంట్లో కొనసాగుతుంది. సో మా అమ్మ నాన్న అలాగే పోయడం అలవాటు చేశారు, మేము కూడా దాన్ని కంటిన్యూ చేస్తున్నాము. సో వీధి కుక్కలు అని చెప్పి ఎవ్వరు కూడా అసహించుకోకుండా వాటిని ఒక పూట అన్నం పెట్టి జాలితో చూస్తే అవి అగ్రెషన్గా ఉండవు. సో వీధి కుక్కల నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. మీ తరఫున మేము చెప్పేది ఏంటి అని అంటే, ప్రతి ఒక్కరు ఒక వీధి కుక్కను అడాప్ట్ చేసుకుంటే అసలు వీధిలో కుక్కలు అనేవే ఉండవు.
అందరికి సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో భోగి పళ్ళు పోసాము. అవి మా శునకాలు అనమాట. మాకు చాలా ఇష్టమైన శునకాలకు భోగి పళ్ళ కార్యక్రమం చేసాము. ప్రతి సంవత్సరం ఇలాగనే చేస్తూ ఉంటాం.
ఎన్ని ఇయర్స్ చుట్టాలు ఇంటికి రావు?
ఎవరు మన ఇంటికి రారు, కుక్కలు ఉన్నాయని భయపడుతూ ఉంటారు. అవి ఏమి అనవు కానీ వాళ్ళ కొద్దిగా భయం. మాకు ఇంట్రెస్ట్తో మేము వాటిని సాదుకుంటున్నాం, మా పిల్లల్లానే చూసుకుంటున్నాం.
12 ఇయర్స్
12 ఇయర్స్ అయిందండి Bhogi pallu.
Bhogi pallu
12 ఇయర్స్ నుంచి కంటిన్యూ అవుతూనే ఉంది. ప్రతి సంవత్సరం పిల్లలు చిన్న చిన్న పిల్లలకు పోస్తూనే ఉన్నాం. ఇదే కార్యక్రమం మాకు. ఏ పండగైనా వాటి పుట్టినరోజులైనా ఏదైనా ప్రతి ఒక్క కుక్కకు చేస్తూనే ఉంటాం ప్రతిసారి.
వాటికి ఏదైనా ప్రాబ్లం వచ్చి
ఓకే, వాటికి ఏమైనా ప్రాబ్లం వచ్చినా హాస్పిటల్కి తీసుకెళ్ళడం, చూసుకోవడం అన్నీ.
మన ఇంట్లో పిల్లలు.
మన ఇంట్లో పిల్లలు ఎట్టే అవి కూడా అంతే ఉంటాయి మాతో పాటు.